మన రాష్ట్రంలో రెండు అధికార కేంద్రాలు ఉన్నాయి, ఒకటి తెలుగుదేశం, రెండు వైఎస్ఆర్. రాష్ట్రంలో ఏ మూల ఏది జరిగినా, ఏ అవినీతి జరిగినా సుదీర్ఘకాలం నుంచి, అంటే ఒక ఇరవై ఏళ్ళ నుంచి కావచ్చు, పాతికేళ్ల నుంచి కావచ్చు, ఈ పార్టీలే అధికారంలో ఉన్నాయి. కనుక ఆ అక్కడ జరిగిన అవినీతికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ తాలూకు బంధువులు కానీ మిత్రులు కానీ ఆ పార్టీలోనో ఈ పార్టీలోనో లేదా ఆ పార్టీలో ఎమ్మెల్యేలు గానో లేదా ఈ పార్టీలకు అనుచరులు గానో ఖచ్చితంగా ఉండే ఉంటారు. అక్కడ జరిగిన అవినీతి తాలూకు సొమ్ముని ఇక్కడ వీళ్ళకి కొంత ముట్ట చెప్పే ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఖాళీ చేయాల్సి వాళ్ళని ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ పార్టీలను వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళ సొమ్ము తిన్నారు కదా వీళ్ళు. ఇప్పుడు ఎక్కడ సమస్య వచ్చిందంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కొల్లేరు సరస్సు. కొల్లేరు సరస్సు పెద్ద ఎత్తున ఆక్రమణలకు గురైంది. ఆక్రమించుకున్న వ్యక్తులు అందులో చేపల చెరువులు గట్రా వేసుకొని పెద్ద కోటీశ్వరులై విజయవాడలో స్టార్ హోటల్లో కూడా కట్టుకున్నారు. దాని మీద వాళ్ళ సామ్రాజ్యాలు, ఆర్థిక సామ్రాజ్యాలు నిర్మించుకున్నారు. ఖచ్చితంగా అందులో ఉన్న వాళ్ళు ఈ రెండు పార్టీల్లో ఏదో పార్టీకి ఎఫిలియేట్ అయి ఉంటారు, లేదా ఎఫిలియేట్ అయిన ఎమ్మెల్యేలకి ఫండ్స్ ఇచ్చి ఉంటారు, లేదా ఎమ్మెల్యేలకు అనుచరులు అయి ఉంటారు. ఖచ్చితంగా అధికార యంత్రాంగంతో మమేకమై ఉంటారు. ఇప్పుడు హఠాత్తుగా సుప్రీంకోర్టులో ఆవిడ పిటిషన్ వేశాడు. పిటిషన్ వేయగానే సుప్రీంకోర్టు కదిలింది. ఈ కొల్లేరు సరస్సు ఆక్రమణకు గురైంది, ఇది పర్యావరణానికి సంబంధించిన విషయం కనుక మేము సీరియస్గా తీసుకుంటున్నాం కనుక ఇది త్వరగా దీనికి సంబంధించిన సమగ్రమైన రిపోర్ట్ మాకు ఇవ్వండి అంటూ ఒక టైం లైన్ ఇచ్చేసింది, టైం బౌండ్ ఇచ్చేసింది, ఫలానా టైంలో ఇచ్చేయాలని. ఆ టైం అయిపోతుంది, మరొక రెండు మూడు రోజులే ఉంది. ఇప్పుడు పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆయనకి అసలు రాజకీయ వ్యవహారాలు ఏ మాత్రం పరిజ్ఞానం లేదు. ఇప్పుడు పరిష్కరించాల్సిందంతా కూడా చంద్రబాబు నాయుడే. తను మంత్రి కనుక ఒక ప్రకటన వదిలేసాడు. దాని మీద ఆ ప్రకటన ఎలా ఉందంటే, గతంలో రాజశేఖర్ రెడ్డే ఈ మొత్తానికి కారణం, ఈ గందరగోళానికి, ఆయన బాంబులు పెట్టి ఆ చెరువు కట్టల్ని పేల్చేశాడు అంటూ ప్రకటన ఇచ్చాడు. రాజశేఖర్ రెడ్డి ఆపరేషన్ కొల్లేరు అని ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ప్రారంభించిన కార్యక్రమాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాడు. అది మంచిగా వెళ్ళిందా చెడుగా వెళ్ళిందా అని పక్కన పెట్టండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు. మరి ఆ కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకెళ్ళాడా? ముందు తీసుకెళ్ళి ఆక్రమణ తొలగించాడా? అసలు ఏ మేరకు దాని మీద చర్యలు తీసుకున్నారు? లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ఏమి చేసి ఉండకపోవచ్చు. కానీ మీరు ఇప్పుడు ఈ రోజు ఉన్నారు, ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి మీరే ఉన్నారు, మీరేం చేయలేకపోయారు. సో ఇప్పుడు రాజశేఖర రెడ్డి మీద తోశారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న ఒకే ఒక ఆధారం ఏంటంటే, ఏ సమస్య వచ్చినా గత ప్రభుత్వం మీద నెట్టేసి ఊరుకోవటం. కానీ ఇది గతంలో ఉన్న రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నెట్టేద్దామంటే మధ్యలో వీళ్ళ ప్రభుత్వం ఒకసారి ఉంది, అప్పుడు వీళ్ళు ఏం చేశారని అడుగుతారు. సో ఇప్పుడు దీనికి సంబంధించిన సమగ్రమైన రిపోర్టు సరిగా ఇవ్వకుండా ఏదో అరాకొరా వివరాలు ఇస్తారు. రేపు సుప్రీంకోర్టు మళ్ళీ చివాట్లు పెడుతుంది. ఇది ఒక పెద్ద సమస్యగా ఖచ్చితంగా మారుతుంది.